స్ట్రాటజీ
హౌస్లో అతనికన్నా తెలివైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతకన్నా తెలివి ఎక్కువ ఉంది అనుకోవచ్చా మణికంఠకి?
చూడన్నా, మీకు తెలుసో తెలియదు, మన నిఖిల్ చూసుకోండి, తను మన అంటే wise one of the most player తను. తన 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 తెలుగు ముంగట అసలు నాగమణికంఠ జీరో అని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు అంటారు నాగమణికంఠ ఓట్లు పడుతున్నాయని. సో నాగమణికంఠ అంటే సింపతి పడుతున్నాయి. సో ప్రజలు ఏంటంటే వాడు ఏదో చెప్పుకున్నాడు, అదే అని చెప్తున్నా.
అన్న సింపతి క్రియేట్ చేయడం కూడా కంటెంటే కదా పాపం. ఒక మనిషి, ఒక నిమిషం, ఒక మనిషి అంత కష్టపడి ఏడవడము, పాపం తలగొట్టుకోవడము, తన బాధ ఊరికే ఏడవ కదన్నా నువ్వు కూడా, మరి ఆ బాధకు మనం రెస్పెక్ట్ చేయాలి కదా.
నైస్ వన్ పాయింట్ అంట. సో ఏమని ఏడుస్తుండు ఇండైరెక్ట్గా, నాకు నా పిల్లం కావాలి పిల్లగాడు. సో నువ్వు అవునన్న కాదని నువ్వు పిల్లం కావాలి పాజిటివ్ చెప్తావు, నువ్వు పిల్లని నెగిటివ్ చేస్తున్నావు. ప్రజల దగ్గర నువ్వేం చేస్తావు, నీ పిల్లని నువ్వే ఖరాబ్ చేసుకుంటావు. మొన్న ఒక వీడియో చూస్తుంటే వాళ్ళ పిల్లకి దా అమ్మ దా అమ్మ నీకు అమ్మ చెప్పింది నీకు రా నా దగ్గర రావద్దని అంటే ఆ ప్రజలు ఏమంటారు, అరే మణికంఠ వైపు చెడ్డదని మేము అనుకుంటామంట. సో అంటే ఈ సొంత భార్యను ఖరాబ్ చేస్తుండు అంటే పెద్ద నేషనల్ మీడియాలో తన సొంత భార్యను ఖరాబ్ చేసిన వ్యక్తిని మనం ఏమని చెప్తాం? ఒక విషయం చెప్తాను, ఎవరైనా ప్రాబ్లమ్స్ మన నైనికైతే సొంత డాడీ ఈ అమ్మాయి ఆడపిల్ల పుట్టిందని సొంత డాడీ వదిలేస్తాడు అన్న. తన ఇంత కష్టపడి డాన్సర్ అయ్యి ఇంత పెద్ద స్థాయికి వచ్చింది, తనకు మీద సింపతి చేయండి మీరు, తప్పేముంది? ఆమె అంతగా విష్ణుప్రియ సొంత మమ్మీ లేదన్న, అట్లాంటి మమ్మీ అట్లా మన సోనియా గెలిచింది, ఆయన కూడా నిప్పులు ఫీల్ కాలేదు.
అంటే ఇప్పుడు విష్ణుప్రియను ఓటేయమని మీరు అంటున్నారు. విష్ణుప్రియ ఏమో మన పృథ్వీ గారితో పృథ్వీ గేమ్ విన్ అవుతాడని ఆయనకు సపోర్ట్ చేస్తుంది. మరి విష్ణుప్రియకి ఎందుకు సపోర్ట్ చేయాలి మేము?
చూడండి అన్న, విష్ణుప్రియ ఎందుకు సపోర్ట్ చేయాలంటే మీరు ప్రతి పాయింట్ దగ్గర ఈ మధ్యలో తను ఏంటంటే ఒక విషయం తను గేమ్ స్ట్రాటజీ ఆడతాం మొదలు పెడతాం ఆడ ఎంత ఎవరు పనికిరాడు. తను ఇచ్చే ఎంటర్టైన్మెంట్ మీరు చూడండి యూట్యూబ్ ఒక్క వీడియో విష్ణుప్రియ
అంటే నాగార్జున సార్ వచ్చినప్పుడు అని అరుచుడా?
చూడండి నా గేమ్ ఆడడం అనేది అందుకు మీరు అంత శ్రీముఖం చూడొచ్చు. మీరు ఎందుకు మరి శ్రీముఖి కోటేస్తారు? మరి శ్రీముఖి ఇంత డబల్ వచ్చింది, మరి శ్రీముఖి కోట్లు వేస్తారు కదా. సో నేను విష్ణుప్రియక ఓట్లేమో చెప్పట్లేదు.
అంటే ఒక
సో సింపతి మీరు నాగమణికంఠ పోల్చుకుంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాగమణికంఠ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీళ్ళకి. సో మీరు కావాలని నేను నాగమణికంఠ సింపతి అనడం వల్ల మరి బాబు పక్కన ఇంకోడు వీళ్ళు చాలా మంది సఫర్ అవుతున్నారు, వాళ్ళ గురించి ఆలోచన చెప్తాను.
సార్ నాది ఒక క్వశ్చన్, మణికంఠ పాపం హౌస్ మేట్స్ అందరూ కలిసి అతన్నే టార్గెట్ చేస్తున్నారు, ఎవ్రీ వీక్ అతనే నామినేషన్లో పెడుతున్నాడు.
ఓకే డన్.
సో అంత ప్రెషర్ తీసుకొని అతను ఆడడం కూడా గ్రేటే అనుకోవచ్చు కదా.
ఎక్కడ గేమ్ ఆడుతున్నాను, ఎక్కడ నీ గేమ్ కనిపిస్తుంది? చెప్పి మొన్న సర్వైలింగ్ టాస్క్లో ఓకే వన్ పాయింట్ సర్వైవింగ్ టాస్క్లో ఏం చెప్తాడు?
బిగ్ బాస్ హౌస్లో అసలు గేమ్ అంటే ఏందన్న?
సో వాళ్ళు ఏమంటారు, వాళ్ళకి చెప్తాడు ఓన్గా నేనే బయటకు పోవాలనుకుంటున్నాను చెప్తాడు. మళ్ళీ బయటకు వచ్చేమో నేను సాక్రిఫైస్ చేసినాడు. ఇక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట, అంత క్లియర్ నాగార్జునే చెప్తున్నా వినండి అన్న, యాజ్ మీడియా ప్రశ్నగా.
లేదు లేదు బ్రో, దానికన్నా ముందు
సో బిగ్ బాస్ ఇప్పుడు ఎక్కువ ఎవరికి ఎక్కువ ఫుటేజ్ చేస్తారంటే నా మణికంఠకే వేస్తారు. హగ్గులు వేయటంలో కానీ, కిస్సులు వేయటంలో కానీ, ఏడవటంలో కానీ, సింపతి గేమ్ చేయటంలో కానీ ఎక్కువ ఫుటేజ్ చూపించింది నాగార్జున. నాగార్జున చూపించి నా మణికంఠ చూపిస్తాడు, ఎందుకంటే తన వీక్ ప్లేయర్ కాబట్టి తన వీక్ ప్లేయర్ ఏమన్నా ఎంత బూస్టింగ్ చేస్తున్నాడు అంతే. నిన్న మీరు ఎపిసోడ్ చూడండి అన్న, 100% కదా అన్న సింపతి కోట్లేస్తారు.
జనాలు పిచ్చోళ్ళు కాదు కదన్నా, జనాలు పిచ్చోళ్ళు అంటావు నువ్వు? అంతమంది లక్ష లక్షల మంది ఓట్లేసే వాళ్ళు అందరూ జనాలు పిచ్చోళ్ళ మణికంఠకి?
అరే అది నేను చెప్తాను, దయచేసి ప్రజలారా సింపతి మీరు లాస్ట్ ఒక వ్యక్తిని నమ్మారు, తను కష్టపడ్డాడు, ఓటేస్తాం అదే ఓకే. కానీ ఇక్కడ గేమ్ ఆడకుండా జస్ట్ సింపతి ప్లే చేయ ప్రతిసారి నిన్న చెప్తున్నా, బిగ్ బాస్ నన్ను క్షమించండి, నేను ఒక్కోసారి ఒక పిక్చర్లా చేస్తుంటా అంటే ఇండైరెక్ట్ ప్రజలు చెప్తున్నాడు, ఆహా అంటే కొన్నిసార్లు నాగమణి కాడ పిక్చర్ చేస్తున్నా మనం అలవాటు చేసుకోవాలని చెప్తున్నాడు. సో ఆ స్ట్రాటజీ కాదన్న, ప్రతి ఒక్క వీక్ ఒకటే రకం అంటాడు అన్న, అర్థం కాదు.
అంటే నాగార్జున కూడా పిచ్చోడా? నాగార్జున కూడా పిచ్చోడేనా ఆయనకి సపోర్ట్
అంటే బిగ్ బాస్కి తను చెప్తున్నామట నేను ఇట్లుంటా అని అంటే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు చెప్పుకోలేరు కదా.
ఇప్పుడు టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు?
ఈరోజు ఓటింగ్ మనం తెలిసిపోయింది అన్న, ఫస్ట్లో నబీల్ ఉన్నాడు, సెకండ్ నిఖిల్ ఉన్నాడు, థర్డ్ మణికంఠ ఉన్నాడు, ఫోర్త్లో. సో ఈ రకంగా జరిగింది నేను అనుకుంటా నబీల్, నిఖిల్, విష్ణుప్రియ, యష్మి వీళ్ళు ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అన్న.
మణికంఠ టాప్ 5 పక్కా.
మీరు చెప్పలేము, మీ సింపతి వాళ్ళు మీరు వేస్తే మాత్రం ఏం చెప్పలేము దాని.
బ్రో మేము రోజు కొట్టేస్తున్నాం.
కానీ సో యాజ్ తను యాజ్ విగ్గులా ఫేకు, కట్టప్పలాగా ఫేకు, ఆ ఫ్యామిలీని బ్యాడ్ చేస్తున్నాడు. సో అగ్గులు ఇస్తున్నాడు, కిసులు, అంత క్లియర్గా వీడియో చూపిస్తే సోనీ ఎలిమెంట్ అయినా అంత ఓకే బ్రదర్, వీడియో చూపించాడు నాగార్జున, ఎందుకు వీడియో చూపించాడు, అరే అగ్గులు ఎకరా అని చెప్పిండు.
సోనియా కావాలనే చేసింది బ్రో. ఇప్పుడు ఇంకొక నేను తగులుకున్నది కదా సోనియా, ఇప్పుడు నిఖిల్ ఎందుకు తగులుకున్నది?
ఓకే బ్రదర్, ఆశకు అద్దుండే అంత కాదు కానీ అరే చూపించుడు మన ఎవరు నాగార్జున, అరే నువ్వు అగ్గులు ఎకరా అని చెప్పాడు. మన సోనీ హెల్మెట్ అయ్యాడు, ఘాటుకి ఇస్తారు అగ్గు. అప్పుడు ఏమవసరం అన్న, నాకు అర్థం కాదు ఏమవసరం అంత.
కాదు బ్రో, ఇప్పుడు నువ్వు వింటలేవు క్వశ్చన్.
నిన్న అంబటి అర్జున్ కూడా చెప్పండి.
మొన్న యష్మి మణికంఠ బ్లేమ్ చేసింది, ఈ రోజు యష్మి నిఖిల్ తోటి రాసుకొని తీసుకోవడం, ముద్దులు గుద్దులు హగ్గులు ఎందుకు చేసుకుంటున్నట్టు నా క్లారిటీ ఇప్పుడు.
నా ఇసుకుసానా ఇప్పుడు అన్న ఒక అమ్మాయి ఉందని అనుకున్నా, నేను అమ్మాయికి పట్టుకుంటే నన్ను చెప్పిస్తూ కొడుతుంది, అదే అమ్మాయి వాళ్ళ బాయ్తో హగ్ చేసుకుంటుంది, ఆమెకు నచ్చిందో తిరగడం స్వేచ్ఛ, అది ఫ్రీడమ్ అంటారు.
ఓకే, అదే అమ్మాయి మణికంఠని అరే నీ వల్ల నాకు ఇబ్బంది అవుతుందిరా అని చెప్పొచ్చు కదా, చెప్పకుండా బిగ్ బాస్ నాకు ఇబ్బంది అవుతుంది మరి ఓవర్ యాక్టింగ్ చేయడం ఎందుకు అని మేము అంటున్నాం.
నచ్చలేదు కదా అదే అంటున్నా. ఓవర్ యాక్టింగ్ చేయలేదు బ్రదర్, తను ఏమి నాగమణికంఠ చెప్పలేదు, at the same time Bigg Boss చెప్పలేదు, నాగార్జున చెప్పలేదు, జస్ట్ వాళ్ళ పక్కన ఉన్న కంటెస్టెంట్ చెప్పలేదు. అరే నాకు బ్లేమ్ నాకు వాడిని అట్లా చేయడం వల్ల నచ్చలేదు, అభినయం చెప్పింది తప్ప కానీ ఆన్ కెమెరాకి వచ్చి నన్ను ఇట్లా హగ్ చేస్తున్నాడు, ఆ కెమెరా చెప్పలేదు, నాగార్జున చెప్పలేదు, బిగ్ బాస్ చెప్పలేదు, అండ్ వాన్ కూడా చెప్పలేదు.
జస్ట్ బ్లేమ్ చేసింది అనుకోవచ్చా? ఏ కెమెరాకే చెప్పినట్టు.
ఒక అమ్మాయికి తన ఇష్టం భయ్యా, తను నచ్చినంత హగ్ చేసుకుంటుంది, అంతేగాని నచ్చిన వేరే ఇప్పుడు పబ్లిక్ ఒక అమ్మాయిని హగ్ చేసుకొని చెప్పేసి కొడుతుంది నాకు, కానీ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో హగ్ చేసుకుంటారు కదా. So at the same time యష్మికి తనతో నిఖిల్తో కంఫర్ట్ అనిపించింది, హగ్ చేసుకుంటుంది, నచ్చినంత హగ్ చేస్తే చెప్పేసి కొడతారు. అదే జరిగింది నాగమణికంఠ. నీకు పెళ్ళైంది, పిల్లలు ఉండి మళ్ళీ నైన్ దగ్గర వచ్చి పెళ్ళి అంటే ఒక పిచ్చి ప్రేమ అంటాడు, ప్రేమ అంటే ఒక పిచ్చి ప్రేమ అంటాడు. ఆయన పెళ్ళైంది ఆల్రెడీ, నైన్ దగ్గర పోయి పెళ్ళి ఒక పిచ్చి ప్రేమ, ఇది ఇప్పుడు ఇక్కడ ఉన్నంత వరకు నేను లవ్లో ఉంటా, తర్వాత లవ్లో ఉన్నా, ఏం మాట్లాడతారు నాకు 100% ఫేక్.
సో మణికంఠ జెన్యునా ఫేకా?
మేము ఒక రోజు డిబేట్ పెట్టుకున్నా, డిబేట్ పెడతాను, 100% ఛాలెంజ్ చేస్తున్నా.
అరే ఎక్కువ రా.
నువ్వు వింటలే తాత, నువ్వు చెప్తే వింటలేరు, చెప్తే నామంటే చెప్తాడా ఈ తాతకన్నా ఓట్లేంట్రా బాబు, చాలా కష్టపడుతున్నావు, ఆయనకన్నా ఓట్లేంట్రా బాబు, ఇంత
ఏ లాస్ట్ తాతయ్య తిట్టాడు నిన్ను. ఆ బయట వాళ్ళకి వాళ్ళంతా
మణికంఠ నమ్మద్దా?
కష్టం. నా మనికంటే నమ్మకం కూర్చు తాత నేను కష్టపడి ఓట్లేదు దాచ నాకు ఎందుకు డబ్బులు ఇచ్చి సహాయం చేయాలి, కానీ అటువంటి సిబ్బంది నా కొడుకు ఓటే కానీ కోరుకుంటాను అంతే.
ఓకే.